మూడో బూర్లేం వేరే మామ ప్రతిదిన కంగారు పడక ये बाबा ये सेक्शन को काट रही ये बाबा ही कौन करी।
నూజివీడు ఎంప్లాయీస్ కాలనీకి చెందిన ఝాన్సీ అనే ఆవిడ నూజివీడు సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో శానిటేషన్ వర్కర్గా పనిచేస్తుంది. ఆవిడ అవుట్ సోర్సింగ్. ఆవిడ గత ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఆ, తర్వాత ఆవిడ జీతభత్యాలు అవి కొద్దిగా ఒకే చాలా లేట్గా వస్తున్నాయి. ఈ దశలో టూ మంత్స్ నుంచి అక్కడ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేసే నాగమణి అనే ఆవిడ ఆ, ఉద్యోగంలో కంటిన్యూ చేయడానికి మొదట ఒక లక్ష రూపాయలు ఆవిడ డిమాండ్ చేశారు. ఆ, సో ఇవ్వకపోతే అలౌ చేయనని చెప్పి అప్పటి నుంచి ఉద్యోగానికి రానివ్వకుండా టూ మంత్స్ నుంచి ఆపేశారు. తర్వాత వీడు యాభై వేలకి తగ్గారు. తర్వాత బేరం ఆడుకుని ముప్పై వేలు అయితే ఇస్తానని చెప్పేసి చెప్పేటప్పటికి ఆవిడ ఇవ్వడం లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏలూరు ఏసీబీ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు. దాని మీద ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి ఆ, నిన్న నిన్న సాయంత్రం ఈ ట్రాప్ అనేది ఆర్గనైజ్ చేసాం. ఆవిడ తన భర్తతో కలిసి ఆ, నాగమణి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారి ఇంటి దగ్గర ముప్పై వేల రూపాయలు తీసుకొచ్చి ఆ, ఆవిడ డిమాండ్ చేసినప్పుడు ఇవ్వడం జరిగింది. ఆ, ఆ సందర్భంగా ఈ ట్రాప్ అమౌంట్ ఆ వార్డెన్ గారి భర్త చేత్తో తీసుకోవడం, ఇద్దరు కలిసి ఉమ్మడిగా తీసుకోవడంగా రుజువైంది. కెమికల్ టెస్ట్ కూడా చేసాం, పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. తర్వాత ఈ ఈ టైంటెడ్ అమౌంట్ కూడా రికవరీ చేయడం జరిగింది. తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ, నాగమణి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ని, అదేవిధంగా ఆవిడ భర్తని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి మెడికల్ పరీక్ష అనంతరం విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం. ఇంక ఈ కేసు తదుపరి దర్యాప్తులో మిగతా విషయాలు తెలుస్తాయి.
ఇప్పుడు నూజివీడు పట్టణంలో లేడీస్, జెంట్స్, కిడ్స్ వస్త్ర ప్రపంచంలో సరికొత్త అధ్యాయం అద్వయ. మా వద్ద కంచిపట్టు, georgette, chiffon, linen, fancy, silk, cotton saris, western wear, long frocks, tops, lehengas, gents jeans, shirts, tracks మరియు కిడ్స్ వేర్ ప్రత్యేక డిస్కౌంట్స్ లో లభించును. Advaya ladies, gents, kids wear, bus stand road, Mahathi hotel ఎదురుగా, నూజివీడు.